భగవద్గీత పదహారో అధ్యాయము దైవాసుర సంపద్భాగ యోగము శ్రీ భగవానుడు పలికెను ఓ భరత వంశీయుడా దైవీ సంపద కలవాని లక్షణములు ఇవిగో నిర్భయత్వము కల్మషం లేని మనస్సు ఆధ్యాత్మిక జ్ఞానములు దృఢ సంకల్పము నిగ్రహము యజ్ఞములను చేయుట పవిత్ర గ్రంథ పఠనం తపస్సు మరియు నిష్కాపట్యం అహింస సత్య సంధత క్రోధము లేకుండుట త్యాగము శాంతి ఇతరుల దోషములు వెతకకుండా ఉండుట సర్వ ప్రాణుల పట్ల దయ దురాశ సౌమ్యత అణకువ మరియు నిశ్చలత్వము బలము క్షమాగుణము మనహస్థైర్యము పరిశుభ్రత ఎవరి పట్ల శత్రుత్వం మరియు దురభిమానం లేకుండుట ఓ పార్థ దంభము దురహంకారము గర్వము క్రోధము మురటుతనము మరియు అజ్ఞానము అనేవి ఆసు స్వభావము గల వారి గుణములు దైవీ గుణములు మోక్షము దిశగా తీసుకు వెళతాయి కాని ఆసు గుణములు బంధనములో చిక్కుకుపోయి ఉండటానికి కారణమవుతాయి శోకింపకుము అర్జున నీవు దైవీ గుణములతోనే వాడవు ఈ జగత్తులో రెండు రకాల జీవులు ఉంటారు దైవీ గుణములు కలిగి ఉన్నవారు మరియు ఆసురి స్వభావము కలిగి ఉన్నవారు నేను దైవీ గుణములను విస్తారముగా వివరించి ఉన్నాను ఓ అర్జున ఆసురి స్వభావమును గురించి చెప్తాను నిన్ను ఆసురి గుణములు కలవారు ఏది మంచి నడవడిక మరియు ఏది చెడు నడవడిక అని అర్థం చేసుకోరు అందుకే వారు పవిత్రత కాని లేదా సత్ప్రవర్తన కానీ లేదా కనీసం సత్యసంధత కూడా కానీ కలిగి ఉండరు వారు ఇలా అంటారు ఈ జగత్తులో పరమ సత్యము అనేది ఏదీ లేదు ఏ రకమైన నైతిక నియమ ఆధారము లేదు మరియు భగవంతుడు దీనిని సృష్టించింది లేదా నిర్వహించేది అనేవాడు ఎవరూ లేడు ఇదంతా స్త్రీ పురుష సంయోగము వల్లనే ఉద్భవించినది మరియు లైంగిక తృప్తి కంటే వేరే ఏమీ ఇతర ప్రయోజనం లేదు అని ఇటువంటి దృక్పథంలో గట్టిగా ఉండి ఈ తప్పుదోవ పట్టిన జీవాత్మలు అల్ప బుద్ధితో మరియు క్రూర ఉగ్ర కార్యములతో ప్రపంచానికి శత్రువులుగా మారి దానిని విధ్వంసం చేయబయపెడతారు తృప్తిపరచలేని కామంతో ఉంటూ దంభము దురభిమానము మరియు గర్వంతో నిండిపోయి ఈ రాసులి లక్షణములు కలవారు తప్పుడు సిద్ధాంతములను పట్టుకుని ఉంటారు ఈ విధంగా మోహితులై వారు తాత్కాలికమైన వాటికి ఆకర్షితమై అపవిత్ర సంకల్పంతో ప్రవర్తిస్తారు వారు అంతులేని చింతలు ఆందోళనలచే సతమతమై పోతుంటారు అవి చివరికి మరణంతోనే ముగుస్తాయి అయినా సరే వాంఛల సుష్టి మరియు ఆస్తి కూడగట్టుకోవటమే జీవిత పరమావధి అని నిశ్చయముగా ఉంటారు వందల కొద్ది కోరికలచే కట్టివేయబడి మరియు కామ క్రోధములచే ఆవరించబడి వారు అన్యాయ పద్ధతులలో సంపదను చేయటానికి శ్రమిస్తారు ఇదంతా వారి ఇంద్రియ సుఖాల కోసమే ఆసురి లక్షణములు కలిగిన వారు ఇలా ఆలోచిస్తారు నేను ఈనాటికే చాలా ధనమును సంపాదించాను నా ఈ కోరికను తీర్చుకుంటాను ఇదంతా నాదే రేపు నాకు ఇంకా వస్తుంది ఆ శత్రువు నాచే నాశనం అయిపోయాడు మరియు నేను మిగతా వారిని కూడా నాశనం చేస్తాను నేనే స్వయంగా దేవుడి వంటి వాడిని నేనే ఇదంతా భోగించేది నేను దోషరహితుడను నేను శక్తిమంతుడను మరియు నేను ఆనందంగా ఉన్నాను నేను ధనవంతుడను మరియు గొప్ప హోదాల్లో ఉన్న బంధువులు నాకు ఉన్నారు నాకు ఇక సాటి ఎవరు నేను దేవతలకు యజ్ఞములు చేస్తాను దానములు ఇస్తాను ఆనందిస్తాను ఈ విధంగా వారు అజ్ఞానముచే భ్రమపడుతుంటారు ఇటువంటి ఊహలు తలంపులతో తప్పుదారి పట్టి చిత్తభ్రాంతి వలలో చిక్కుకుపోయి మరియు ఇంద్రియ సుఖాల తృప్తికి బానిసైపోయి వారు అధో నరకాలకు పతనమైపోతారు ఇటువంటి దురహంకారముతో మరియు ముండిపట్టుదల పట్టుదల గల మనుషులు తమ ధనము సంపదచే గర్వము అహంకారముతో నిండి శాస్త్ర నియమముల పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా నామమాత్రంగా ఆడంబరంగా యజ్ఞములు చేస్తారు అహంకారము బలము గర్వము కామము మరియు కోపముచే కళ్ళు మూసుకుపోయి ఈ అసురి ప్రవృత్తి కలవారు తమ దేహంలో మరియు ఇతరుల దేహంలో కూడా ఉన్న నన్ను దుర్భాషలాడుతూ వేషిస్తూ ఉంటారు క్రూరులు మరియు ద్వేషపూరిత స్వభావము కలవారు అదములు నీచ నరులను నేను భౌతిక జగత్తు యొక్క పునర్జన్మ చక్రములో పదే పదే అటువంటి ఆసురి స్వభావము కలవారి గర్భములోనే విసిరివేస్తుంటాను ఈ మూర్ఖపు ఆత్మలు మళ్లీ మళ్లీ ఆసురీ గర్భములలోనే జన్మిస్తుంటాయి నన్ను చేరుకోలేక ఓ అర్జున అత్యంత నీచ స్థాయి జీవనంలోనికి క్రమేపీ పడిపోతాయి ఆత్మ వినాశనానికి దారి తీసే నరక ద్వారములు మూడు ఉన్నాయి కామము క్రోధము మరియు లోభము కాబట్టి అందరూ వీటిని విడిచిపెట్టాలి చీకటి దిశగా ఉన్న ఈ మూడు ద్వారముల నుండి ముక్తి పొందిన వారు ఆత్మ శ్రేయస్సుకై పరిశ్రమిస్తారు తద్వారా వారు పరమ లక్ష్యమును పొందుతారు ఎవరైతే శాస్త్రములో చెప్పబడిన ఆదేశములను కాదని కామ ప్రేరితులై ప్రవర్తిస్తారో వారు పరిపూర్ణ సిద్ధిని కాని సుఖాన్ని కానీ చివరికి జీవిత పరమ లక్ష్యమును కానీ సాధించలేరు కాబట్టి ఏది చేయాలి ఏది చేయకూడదు అన్న విషయంలో శాస్త్రములనే ప్రమాణముగా తీసుకు శాస్త్ర విధి విధానాలు ఉపదేశాలను తెలుసుకు మరియు ఆ విధంగానే ఈ జగత్తులో ప్రవర్తించుము